నమస్కారం అండి, నా పేరు రాఘవేంద్ర. ఏదేని వ్యక్తి జాతకంలో ఆ వ్యక్తికి తన తల్లి ద్వారా ధనలాభం ఉండబోతున్నా లేదా అని తెలుసుకోవచ్చా అంటే ఖచ్చితంగా తెలుసుకోవచ్చండి. దానికి రెండు సూత్రాలు ఉన్నాయి. ఆ రెండు సూత్రాలు మీరు చూడండి, నేను స్క్రీన్లో రైట్ సైడ్న ఇచ్చాను. మొదటి సూత్రం ఏమంటే, రెండవ ఇంటి అధిపతికి నాలుగవ ఇంటి అధిపతికి సంబంధం ఉండాలి. ఏ విధంగా అంటే వాళ్ళు ఒకే రాశిలో కలిసి ఉండాలన్నమాట. అది మొదటి సూత్రం అన్నమాట, మొదటి సూత్రం. రెండవ సూత్రం ఏమంటే నాలుగో ఇంటి అధిపతి రెండవ ఇంటి అధిపతిని చూడాలి. ఇది ముఖ్యమైనది అనమాట. కాబట్టి ఈ రెండు సూత్రాల్లో ఏ సూత్రం వర్తించినా కూడా ఆ వ్యక్తికి తన తల్లి ద్వారా ధనలాభం ఉంటుందన్నమాట విశేషంగా. ఇప్పుడు ఒక ఎగ్జాంపుల్ చూద్దాం. ఏదైనా లగ్నం తీసుకోండి, లగ్నం ఏదైనా కానివ్వండి. ఫర్ ఎగ్జాంపుల్ లగ్నము కన్యా లగ్నం అయింది అనుకుందాం కాసేపు. ఇక్కడ రెండో ఇంటి అధిపతి ఎవరు? తులారాశి కాబట్టి దానికి అధిపతి శుక్రుడు. శుక్రుడు ఇప్పుడు సెకండ్ హౌస్ లార్డ్ అనమాట. Second house lord, second lord బాగానే ఉంది. మరి నాలుగో ఇంటి అధిపతి ఎవరు? ఇక్కడ నుంచి 1 2 3 4 అంటే ధనుసు రాశికి అధిపతి గురువు అవుతాడు కదా. గురువు అంటే ఫోర్త్ లార్డ్ అనమాట. నాలుగో ఇంటి అధిపతి ఫోర్త్ లార్డ్ అవుతాడు. ఇప్పుడు రెండో ఇంటి అధిపతి నాలుగో ఇంటి అధిపతి కలిసి ఎక్కడైనా ఉండనివ్వండి, జన్మజాతకంలో ఇబ్బంది ఏం లేదు. ఫర్ ఎగ్జాంపుల్ వాళ్ళు గురువు శుక్రుడు కలిసి ఒకే రాశి ఇక్కడ ఉన్నారనుకుందాం కాసేపు. సో మన మొదటి సూత్రం ప్రకారము ఇది వర్తిస్తుంది కదా. రెండవ ఇంటి అధిపతి శుక్రుడు, అలా నాలుగో ఇంటి అధిపతి గురువు కలిసి ఒకే రాశిలో ఉన్నారు. ఇప్పుడు రెండో ఎగ్జాంపుల్ చూద్దాము. ఫర్ ఎగ్జాంపుల్ లగ్నం కర్కాటక లగ్నం అయింది అనుకోండి. అంటే రెండో ఇంటి అధిపతి ఎవరు? రవి కదా. అంటే ధనాధిపతి రవి అయ్యాడు. తర్వాత నాలుగో ఇల్లు అంటే 1 2 3 4 అంటే తులారాశి అయింది. తులారాశికి అధిపతి వచ్చి శుక్రుడు కదా, అంటే తల్లి శుక్రుడు అయ్యాడు అనమాట. ఇప్పుడు రవి గనక వృషభ రాశిలో ఉన్నాడు అనుకుందాం కాసేపు, శుక్రుడేమో వృశ్చిక రాశిలో ఉన్నాడు అనుకుందాం కాసేపు. మన రెండో రూల్ ప్రకారము నాలుగో ఇంటి అధిపతి రెండో ఇంటి అధిపతిని చూడాలన్నమాట. ఇప్పుడు శుక్రుడు రవిని చూస్తున్నాడా అంటే నాలుగో ఇంటి అధిపతి అయిన శుక్రుడు రెండో ఇంటి అధిపతి అయిన రవిని చూస్తున్నాడు. కాబట్టి రెండో రూల్ సాటిస్ఫై అయిపోయింది కదా, బాగానే ఉంది. ఇప్పుడు మూడో ఎగ్జాంపుల్ చూద్దాం. లగ్నం వచ్చి వృశ్చిక లగ్నం అయింది అనుకుందాం. దీనికి రెండో ఇల్లు ధనుసు రాశి కాబట్టి దానికి అధిపతి గురువు కదా. దీనికి నాలుగో ఇల్లు ఏమవుతుంది? కుంభరాశి అవుతుంది. కుంభరాశికి అధిపతి ఎవరు? శని కదా. శని మిథున రాశిలో ఉన్నాడు అనుకుందాం. అంటే నాలుగో ఇంటిపతి శని మిథున రాశిలో ఉన్నాడు అనుకుందాం. గురువు అంటే ధనాధిపతి గురువు ఇక్కడ ఉన్నాడు, మీన రాశిలో ఉన్నాడు అనుకుందాం కాసేపు. అప్పుడు మరి నాలుగో ఇంటి అధిపతి శని గురువుని చూడాలి కదా, సాధ్యమవుతుందా అంటే శనికి పదో దృష్టి ఉంది కదా. ఇక్కడ నుంచి ఇక్కడ శని ఉన్న చోట ఒకటి అనుకుంటే 1 2 3 4 5 6 7 8 9 10. కాబట్టి నాలుగో ఇంటి అధిపతి అయిన శని ద్వితీయాధిపతి అయిన ధనాధిపతి అయిన గురువుని చూస్తున్నాడు. కాబట్టి ఈ వ్యక్తికి కూడా తన తల్లి ద్వారా విశేషమైన ధనలాభం ఉంటుంది అని తెలుస్తుంది అనమాట. కాబట్టి ఇంకొకసారి రెండు రూల్స్ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మొదటి రూల్ ఏమంటే రెండవ ఇంటి అధిపతి నాలుగో ఇంటి అధిపతి కలిసి ఒకే రాశిలో ఉండాలి, లేదా ఆర్ నాలుగో ఇంటి అధిపతి రెండవ ఇంటి అధిపతిని చూడాలన్నమాట. మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, అలానే మీ బంధుమిత్రులతో కూడా షేర్ చేయండి. ఉంటానండి. ఓం.